వాణిజ్య వార్తల సమాహారం BUSINESS NEWS ఇప్పుడు చూద్దాం.
మ్యూచువల్ ఫండ్స్లో మహిళా మదుపరుల భాగస్వామ్యాన్ని పెంచడంపై మార్కెట్స్ రెగ్యులేటర్ సెబీ దృష్టి పెట్టింది. ఈ క్రమంలోనే తొలిసారి పెట్టుబడులు పెట్టేవారికి అదనపు ప్రోత్సాహకాలను పరిచయం చేసే యోచనలో ఉన్నట్లు సెబీ చైర్మన్ తుహిన్ కాంత పాండే తెలిపారు. శుక్రవారం ఇక్కడ భారతీయ మ్యూచువల్ ఫండ్స్ అసోసియేషన్ నిర్వహించిన ఓ కార్యక్రమానికి హాజరైన పాండే మాట్లాడుతూ, దేశ ఆర్థిక వ్యవస్థలో అందరినీ భాగస్వాములను చేయాల్సిన అవసరం ఉందని, పురుషులతో సమానంగా మహిళలు ప్రాతినిధ్యం వహించాలని, వారి పాత్ర లేనిదే ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అసంపూర్తిగా ఉంటుందని అన్నారు. అందుకే ప్రస్తుతం స్టాక్ మార్కెట్లలో ముఖ్యంగా మ్యూచువల్ ఫండ్స్ ద్వారా పెట్టుబడులు పెట్టే మహిళల్ని ప్రోత్సహించాలని చూస్తున్నట్లు చెప్పారు. IT సేవల దేశీ దిగ్గజం విప్రో తాజాగా హర్మన్కు చెందిన digital transformation solutions D T S business యూనిట్ను కొనుగోలు చేయనుంది. శాంసంగ్కు చెందిన ఈ సంస్థలో వంద శాతం వాటా కొనుగోలుకి తప్పనిసరి ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఇందుకు నగదు రూపేణా సుమారు మూడు వేల రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు వెచ్చించనుంది. ఒప్పందంలో భాగంగా ప్రపంచవ్యాప్తంగా ఐదు వేల ఆరు వందల మంది డిటిఎస్ ఉద్యోగులు విప్రోకు బదిలీ కానున్నారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి కల్లా లావాదేవీ పూర్తి కావచ్చని అంచనా వేస్తున్నారు. హర్మన్ కనెక్టెడ్ సర్వీసెస్ ఐఎన్సీ వంద శాతం వాటా కొనుగోలుకి హర్మన్ ఇంటర్నేషనల్ ఇండస్ట్రీస్ ఐఎన్సీతో తప్పనిసరి ఒప్పందంపై సంతకాలు చేసినట్లు విప్రో పేర్కొంది. తద్వారా హర్మన్ అనుబంధ సంస్థలు సహా సంబంధిత ఆస్తులను సొంతం చేసుకోనున్నట్లు తెలియజేసింది. కర్ణాటక హైకోర్టు బెంగళూరులో బైక్ టాక్సీ సేవలపై నిషేధాన్ని ఎత్తివేసింది. దాంతో ర్యాపిడో, ఊబర్, ఓలా వంటి ఆన్లైన్ రైడ్ హెయిలింగ్ ప్లాట్ఫామ్ రాష్ట్రంలో తమ బైక్ టాక్సీ సేవలు తిరిగి ప్రారంభించాయి. నెల రోజుల్లోగా బైక్ టాక్సీ పాలసీని రూపొందించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. బైక్ టాక్సీపై నిషేధం విధిస్తూ రెండు వేల ఇరవై ఐదు జూన్ పదహారున రాష్ట్ర high court single judge bench ఆదేశాలు జారీ చేసింది. మోటారు వాహన చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్రకారం బైక్ టాక్సీ సేవలు చట్టవిరుద్ధమని భావించి ఈ నిర్ణయం తీసుకుంది. ఇది రాజ్యాంగ హక్కులను ఉల్లంఘిస్తుందని పేర్కొంటూ హైకోర్టు ఉత్తర్వులను రైడ్ హెయిలింగ్ ప్లాట్ఫామ్లు సవాలు చేశాయి. ర్యాపిడో, ఓలా, ఊబర్ సంస్థల అప్పీలును జస్టిస్ విభు బబ్రు, జస్టిస్ సీఎం జోషిలతో కూడిన ధర్మాసనం విచారించింది. బైక్ టాక్సీలు చట్టబద్ధమైన వ్యాపారమని, వీటిపై నిషేధం రాజ్యాంగ విరుద్ధమని ధర్మాసనం పేర్కొంది. రాయల్ ఎన్ఫీల్డ్ అనుబంధ సంస్థ ఫ్లయింగ్ ఫ్లీ నుంచి వచ్చే ఏడాది విద్యుత్ బైక్ అందుబాటులోకి రానుంది. దీనికి సంబంధించి ఫ్లయింగ్ ఫ్లీ సి సిక్స్ మోడల్ను సంస్థ హైదరాబాద్లో ప్రదర్శించింది. నగరాల్లో సులభంగా నడిపేందుకు వీలుగా హార్డ్వేర్, సాఫ్ట్వేర్ ఆధారిత ఆవిష్కరణలను మిళితం చేసి దీన్ని రూపొందించినట్లు సంస్థ ప్రతినిధులు తెలిపారు. ఇందులో గూగుల్ మ్యాప్స్ సహా అనేక ఇతర అప్లికేషన్లు వాడుకోవచ్చు. వైర్లెస్ స్మార్ట్ ఫోన్ ఛార్జర్, ఐదు రకాల రైడింగ్ పద్ధతులు తదితర సదుపాయాలున్నాయి. ఒక్కసారి ఛార్జింగ్తో ఎన్ని కిలోమీటర్లు వెళ్తుందనే విషయాన్ని సంస్థ వెల్లడించలేదు.
హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై మూడు వేల నూట యాభై రూపాయలుగా ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఒక వెయ్యి ఆరు వందల ఇరవై రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై మూడు వేల మూడు వందల రూపాయలుగా ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర ఒక లక్ష పదిహేడు వందల డెబ్బై రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర ఒక లక్ష ముప్పై వేల రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై ఏడు పాయింట్ మూడు రెండు రూపాయలు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట రెండు పాయింట్ ఒకటి ఐదు, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట పద్దెనిమిది పాయింట్ ఐదు ఒక రూపాయలుగా ఉంది. భారత స్టాక్ మార్కెట్లు శుక్రవారం కుప్పకూలాయి. ఇంట్రాడేలో ఏడు వందల పాయింట్లకు పైగా నష్టపోయిన ముప్పై షేర్ల ఇండెక్స్ సూచి సెన్సెక్స్ చివరకు ఆరు వందల తొంభై మూడు పాయింట్ ఎనిమిది ఆరు పాయింట్లు నష్టపోయి ఎనభై ఒక వేల మూడు వందల ఆరు పాయింట్ ఎనిమిది ఐదు వద్ద స్థిరపడింది. నిఫ్టీ సైతం రెండు వందల పదమూడు పాయింట్ ఆరు ఐదు పాయింట్లు నష్టపోయి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై వద్ద స్థిరపడింది. బ్లూచిప్ సంస్థలైన హెచ్డిఎఫ్సి బ్యాంక్, రిలయన్స్ ఇండస్ట్రీస్ షేర్లు భారీగా పతనం చెందడం మార్కెట్ల పతనానికి దారితీసింది.